ఎగిరేదానికి కాదు, ఎగిరింది కాదు. ఏ శ్రీరామ్, ఏ శ్రీరామ్, చూలు దొబ్బినట్టుకున్నా వీళ్ళకి ఏమాత్రం చూలే పని చేయట్లే. చిన్ని చించేసాడు.
డ్రిప్ కవర్ వస్తుంది 500కి ఒక గ్రూప్.
ఫైనల్కి గాలిపటం చించేసినారు
కావాలన్నారా?
ఫ్రెండ్స్. ఒక గాలిపటం వేస్ట్ చేసేసినారు.
ఒరే
హలో గైస్, నేను మీ Ashok. Welcome back to our YouTube channel Ashok Crazy Zone. ఈ రోజు మన వాళ్ళతో అయితే కొత్త కొత్త రకరకాల గాలిపటాలు అయితే తయారు చేసి ఎగరైపోతున్నాం. వీడియో మాత్రం చాలా క్రేజీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూస్తున్నాం, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం ఆల్రెడీ గాలిపటాలు ఛాలెంజ్ వీడియో అయితే మన ఫ్రెండ్స్తో చేస్తున్నాం. ఈసారి అలా కాకుండా ఇదిగో రకరకాల గాలి ఆల్రెడీ వాడు కొనుక్కొచ్చున్నాం 10 రూపాయలు పెట్టి. దానికి కావాలన్న సామాన్లు ఈ గాలిపటాలతో గోస్ట్ గాలిపటం అయితే చేస్తున్నాం. యారా
యాంగోల్ కష్టం, యాంగ్ గాలిపటం నాకు తెలీదు.
గోస్ట్ గాలిపటం తెలీదా? గోస్ట్ గాలిపటం అంటే మనోడికి ఏందో తెలియదంట. ఈ వీడియోలో ఈడితో నేను చేసేదా మనకైతే వచ్చి కాబట్టి మనం చేద్దాం. అది ఎట్టుంటుంది, అసలు ఎగరతుంది ఎగరదా. అదే కాకుండా ఈగలు గాలిపటం చేస్తున్నాం, ఇంకా రకరకాల గాలిపటాలు అయితే చేస్తున్నాం. వీడియో మాత్రం చాలా క్రేజీగా ఉంటుంది. గాలిపటాలు ఇంకా లేట్ లేకుండా స్టార్ట్ చేద్దాం. యారా కానివ్వండి.
ఇది చూసేదానికి అన్ని బొక్కలు పడిపోయినాయి. దీంట్లో ఎగరుతుందా?
మాకు మీ ఆహా ఈ సైడ్ మధ్యలో డ్రిప్ పేపర్ ఉంటుందా, అది పేపర్ ఇది దిక్కింది, మధ్యలో బొక్కలు ఉన్నాయి. మనకి ఈ సైడ్ వరకు సరిపోద్దిలే.
ఇంకా బొక్కలు
బొక్కలు బొక్కలు హోల్స్ అంటాయి. హోల్స్ సారీరా మర్చిపోయాము, హోల్స్ అంట.
అబ్బా ఇంగ్లీషు చేసి
హోల్సే కదా.
ఫస్ట్ ప్రైజ్ నీకేరా, సెకండ్ ప్రైజ్ నీకేరా.
కాదు, రౌండ్ రౌండ్
ఎట్రా ఫస్ట్ ఏ గాలిపటం చేద్దామా?
ఏగల్
ఏగలు చేద్దామా?
ఏగలు కాదు దీనే గోస్ట్ పాఠం దాంట్లో
గోస్ట్ చేద్దాం. గోస్ట్ చేసి దాని తర్వాత ఏదైనా ఇంకా మనం ముందుగా గోస్ట్ గాలిపటం అయితే చేద్దాం. దానికోసం పేపర్ తెచ్చిన దాన్ని అయితే కట్ చేద్దాం సగానికి. ఇంత పెద్దది అవసరం కదనా, మీ వల్ల కదా నేను చేస్తానని చెప్పి మళ్ళీ ఈడు వచ్చినాడు. ఫ్రెండ్స్ ఇంకా ముందుగా ఆ గోస్ట్ గాలిపటానికి తలకాయ అయితే చేస్తున్నాం. యాడికి తలకాయ యాడ చేస్తా?
అలాగే కట్ చేయటమే కదా.
ఇదే కట్ చేసి పెట్టేస్తా.
అలాగే కదా రస్తా.
కట్ చేయి.
ఇంకో పిల్లోడు వస్తే బాగుంది. రారా యువతల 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 గీతదే
రా ఎట్రా ఎట్రా రా, తలకాయ కట్ చేద్దాం. తలకాయ కానీ 1 అవర్ రాలేదనుకుని నీ తలకాయ బిడేస్తా. నువ్వు ఏడ పెట్టినావు గీతడా?
ఇదిగో ఈడే.
కానీ కట్ చేయి.
ఆడ పెట్టుకోండు.
మనోడు తలకాయ కట్ చేసి దాన్ని చూడండి ఏదో చేస్తున్నాడు. చేతనా నేను కట్ చేస్తాను ఉంటా తలకాయ.
తిప్పు నిదానంగా.
ఇది పోయిందంటే మళ్ళీ మనకు అక్కడ కాగితాలు లేవో. వెనక తిప్పేస్తా సప్న, ఇది మన వల్ల ఉందా, దాన్ని తిప్పేద్దాం.
ఇంకోటి ఉందిలే బేవ, ఇంకోటి ఉంది.
బా కరెక్ట్గానే వచ్చిందయ్యా.
ఓకే, ఏడు దాకా
మరి ఇప్పుడే పర్వా.
ఏడు దాకా వచ్చింది కదా, కట్ చేసి దాన్ని మళ్ళీ.
ఆహా, ఏ నుంచి ఇప్పుడు సప్పని తిప్పేస్తా,
ఏం తిప్పుతావు?
ఎటు తిప్పుతా ఇప్పుడు?
అట్ట తిప్పు.
ఉండు, ఇది తిప్పడమే పెద్ద టాస్క్ అయిపోయింది.
ఆగు
తలకాయ నీట్గా రావాలి మనకి.
పట్టుకో, ఆగు. ఇక్కడ కదా, ఇక్కడ నుంచి
ఫ్రెండ్స్ ఎంతో కష్టపడి తలకాయ అయితే కట్ చేసాను. ఏరకతన నెక్స్ట్ ఏం చేద్దామా?
ఫస్ట్ అది పెట్టి చూడు, సరిపోయిందో తలకే మళ్ళీ కట్ చేయాలి.
తలకాయ గాలిపటానికి సరిపోయిందో లేదో మళ్ళీ సరిపోద్దిరా, కరెక్ట్గా ఉందిరా,
నాకైతే నమ్మకం
ఉందలేరా.
ఉండు ఉండు,
అబ్బా
సరిపోయిందా?
సరిపోయింది.
వెనకాల పెట్టాలి తలకి,
తలకాయ మనం ఎగరేసే సైడే ఉండాలా,
ఈ సైడ్ ఎగరేద్దాం,
నువ్వు నేను బాగా
నీట్గా ఉండాలి.
నీట్గా ఉండాలా? సరే నీట్గా ఉండాలన్నా. ఇప్పుడు తలకాయ కాదు, దాని తర్వాత బాడీ చేయాలి నెక్స్ట్. తలకాయ ఎట్ట ఒకట కట్ చేసాను. మనం ఏదేదో చేస్తున్నాం, అది గోస్ట్ అవుతుందో లేదంటే ఏది అవుతుందో.
గోస్ట్ అవ్వదు, ఇంకో కైతే ఉందిలే అది.
<laughs> గోస్ట్ అవ్వకపోతే ఇంకొక ఆయుధం ఉందంట. అయిపోయింది బో.
అది కదిలిచ్చేస్తున్నాడు ఇంకొక ఐడియా నెయ్యి.
యువతలు చేయాలి,
నెక్స్ట్ ఏదా ఇప్పుడు ప్రజెంట్ మన దయ్యం.
ఒకరు పట్టుకుంటే బాగా ఊపడదు అసలు.
ఆ తర్వాత ఏం చేద్దాం?
తర్వాత ఏంటంటే ఇప్పుడు చేతులు చేద్దాం.
నేను నేర్చుకోను కానీ మళ్ళీ నడి చేస్తున్నాను అనేసి నాకు బుద్ధి తక్కువ. వీళ్ళేదో చేస్తాను నీట్గా అనుకుంటే
నువ్వే కదా నాకన్నా ముందు చూసింది వీడియో.
సరే చూస్తా చేస్తారులే మీరు అనుకుంటే ఆడా. కానీ చేతులు చేద్దాం ఇప్పుడు. చేతులు కాదు, మధ్యలో బాడీ చేద్దాం.
సరే బాడీ కట్ చేద్దాం ఫస్ట్.
మనం ఏడు చేస్తాంలా, ఇంకో పక్క అదిగో వాడు ట్రై చేస్తున్నారు. అది కానీ వేస్ట్ అవ్వాలి అప్పుడు చెప్తా మీ పని. అది కానీ పొరపాటున వేస్ట్ అయిందంటే ఇట్లా డ్రిప్ కవర్ లేదు ఇంకా మాకుండేది అదే.
డ్రిప్ కవర్ కూడా లేదు మళ్ళా,
చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఏ నుంచి ఎత్తుకుని దాని దేరట ఇది పోతే అదేరా మాకా.
మేము కదా నీట్గా చేసేది,
కానీ అదే అదే చేద్దురు రండి మే.
మనకంటే నీట్గా.
మీరు ప్లేస్ లేదు ఆడ.
చూడండి కావాలని వేస్ట్ పేపర్ దాన్ని ఎట్ట ఒకటి వేస్ట్ చేశారు. కానీ కథ తలకాయ చేసాను చేయను. దాని తర్వాత బాడీ చేయడానికి ఇప్పుడు ఒక 20 నిమిషాలు ఎట్ట చేయాలో డిస్కషన్ జరిగి దాని తర్వాత మళ్ళీ చేస్తున్నాం. ఎట్ట ఉండాలంటే 6 ప్యాక్ కాదు 12 ప్యాక్ ఉండాలా.
6 ప్యాక్ పెడదాం, 8 ప్యాక్ పెడదాం.
12 ప్యాక్ 8 ప్యాక్ అంట. ఎడగా చేస్తే ఇది కానీ 1 అవర్గా రాలేదంటే ఇది ఉంటుంది.
ఇక్కడ స్టార్ట్ చేద్దాం. డ్రిప్ కవర్లు ఉన్న మనూర్లో పావంలే మళ్ళా.
అబ్బా వచ్చింది రూ యా ఇదా మన బాడీ చూడండి ఎట్ట వచ్చింది. వాడు పెద్దది వాడు చిన్నది వచ్చిందిరా.
కట్ చేద్దాం, కట్ చేద్దాం, కానీ ఇక్కడ దాకా కట్ చేద్దాం.
అట్ట వచ్చిందిరా. పట్టుకో చేతనా. నేను చెప్పిన కానీ చేస్తుంటే కరెక్ట్గా వచ్చి ఉంటుంది. వీడు మధ్యలో ఎట్ట చేస్తాడంటే
వస్తుందిలే అశోక్.
ఈసారి నేను చెప్పినట్టు చేద్దాం. బాబుడికి ఇది పట్టుకో, ప్లేస్ అదిగో చేయకది
చేయకుండా ఆడ ప్లేసు ఇప్పుడు తీసి చూడు కాంటే.
తీరా. ఇప్పుడు ఇది నాకు ఒకటి చెప్పినట్టు కట్ చేస్తే అవి చూడండి ఎట్ట వచ్చినాయో. ఇప్పుడు నేను చెప్పినట్టు కట్ చేస్తే ఏ నీటి ఉంది.
ఫస్ట్ ఒకరు ప్రయత్నించినాక రెండోది ఖచ్చితంగా బాగా వస్తుంది.
నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, నువ్వే అడ్డా నువ్వు. ఈసారి మళ్ళీ ఇంకా ఇంకా 4 ప్యాకులు పెడదాం.
సరే మళ్ళీ 4 ప్యాక్లు దూరం వచ్చేసింది.
పెద్దది ఉండాలా ఏం కదా. కానీ టాప్ ఎడ దిగిపోద్దు, ఇది కానీ దిగిపోతే నాకు ఉంటుంది మళ్ళీ ఇంట్లో.
ఇంకా ఫైనల్గా మన 8 ప్యాక్ బయటకు వస్తున్నాడు. రే బాల్లే వచ్చిందిరా.
ఇప్పుడైతే చూసేదాన్ని బాగుండదు, కాసేపు రెడీ చేస్తాం బాగా. అవును, అసలు తలకాయకి మనం కళ్ళు నోరు పెట్టలేదా?
ఏ బాగానే ఉందా కానీ మర్చిపోయినాయి. ఇప్పుడు పెడదాం తలకాయ కళ్ళు. మొత్తం బాడీ రెడీ అయిపోయింది. ఇంకా చేతులు పెట్టాలా, తలకాయకి కళ్ళు, కాళ్ళు పెట్టాలా, నోరు పెట్టాలా, ముక్కు పెట్టాలా.
కాళ్ళు అంతే, ముక్కు ఉండదు.
కళ్ళు కట్ చేసిదా ఎట్ట కట్ చేస్తా
కరెక్ట్గా వస్తుందా?
ఎట్లా నీ కళ్ళ?
నేను చేస్తాను
96%.
నా కళ్ళు చూడు.
100కి 100% కరెక్ట్ చేస్తా.
మా అశోక్కి దెయ్యం కళ్ళు ఎలా ఉంటాయి తెలియదు అంటే దెయ్యం చూసినట్లేడు.
నువ్వు చూసారా?
సినిమాలు చూడరా, మనం దేన్ని రియల్గా చూడకపోతే.
అయ్యడ్డు
అది దయ్యం మాదిరిగా ఉంటుంది, ఏలియన్ మాదిరిగా వస్తుంది లాస్ట్ చూడండి. నాకే అర్థం కావట్లే.
ఈ కన్ను పెద్దదిగా ఉంది,
కొలతలు వేస్తున్నాడు కరెక్ట్గా, అంతే కదా.
సరిపోలే. ఈ కన్ను పెద్దది, చిన్నది.
ఇప్పుడు యాడికి ఇమ్మంటావో చెప్పు, నీ మాట బారం పోతుంది ఈరోజు.
ఇక్కడ పైనకి
నోరు కాస్త కన్ను అయిపోయింది రే. ముక్క ముక్కు చేద్దాం వద్దా?
ముక్కు ఉండదులే దెయ్యానికి. ఈ గాలి పిలవు తినవు, నోరు కూడా అవసరం లేదనుకుంటా.
అంతేనా? అంతేనా? నోరు భలే వచ్చిందిరా.
అంతే.
ఇప్పుడు ఓపెన్ చేయి, ఇప్పుడు జీ పట్టుకోరట. ఫైనల్ కాదు, 50% అవుట్పుట్ మంది. అంటే దయ్యం కాస్త ఏలేనో మిక్స్ దయ్యం అయిపోయింది. దాని తర్వాత ఏంటరా చేయిలు చేద్దాం నెక్స్ట్. ఫ్రెండ్స్ మనం ఏడు చేస్తా అంటే అవతల వాళ్ళు చూపిస్తారండి ఏదో చేస్తాను. ఏయ్ ఏయ్ చూడండి ఆంజనేయుడు రే ఆడు ఉన్నది అంతా వేస్ట్ చేసి చూపిస్తా. మాది బాగా వచ్చింది, మీది బాగా వచ్చింది చూద్దారా.
లాస్ట్లో చూద్దారా,
ఓపెన్ చేయి. ఇది సస్పెన్స్, ఇది ఈ గాలిపటం సస్పెన్స్ మంది.
లాస్ట్లో చూద్దాం.
దయ్యం కావాలి, దయ్యం వస్తుంది చీపిట్లే. అది కానీ వేస్ట్ కానీ కావాలి. ఆడ పోయిన తర్వాత మీరే తెస్తారు ఇంకో డ్రిప్పా. ఎరా కథ ఎంతవరకు వచ్చిందా? రాయలు అయిపోయిందా?
కాళ్ళు పెడుతున్నాం,
రాయలు అయిపోయి బిడ్డ అయిపోయిందా? నెక్స్ట్ కాళ్ళు చేసేద్దాం ఇప్పుడా.
కాళ్ళు చేద్దాం.
ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్గా మన చేతిలో బ్యాలెన్స్ ఉన్నాయి, మిగిలిందంతా చేసేసాము. తలకాయ ఈ చిత్రంగా ఉంది.
అశోక్ దీన్ని తగిలించుకుంటే ఫ్లాష్ మ్యాన్ అయిపోతారా?
ఎట్టుంది? ఫ్లాష్ మ్యానా? ఏరా ఫ్లాష్ మ్యాన్ ఊళ్ళోకి పోతాం ఎట్టా?
కుక్కలు నర్రతాయి, కుక్కలు నర్రతాయి.
అంటుకుని వెళ్దాం. ఊరే బాగుంటుంది అదే. ఇంక చేతులు రెడీ చేద్దాం.
ఇప్పుడు దీన్ని నిదానంగా మడత పెట్టు.
ఇంకా
చేతులు దీన్ని
చేతులు కట్ చేసి అంటించేద్దాం.
కట్ చేసి అంటే
చేతులు ఇరిగిపోయినాయి మా దానికి, అందువల్ల అంటిస్తున్నాం. కట్టేసేద్దామా?
అటు పట్టుకున్నాం తలకి వేరే పద్ధతి.
ఎగరాల మళ్ళా గాల్లో. ఫ్రెండ్స్ ఇంకా మళ్ళీ చేతులు కానీ సపరేట్గా కట్ చేసుకుని ఇప్పుడు టేప్ అయితే వేసి అంటించేద్దాం.
చెప్పండి తేడా.
కానీరా
టేప్ వేసుకో.
ఇంతసేపు పక్కన చేయరు, చేసేది అర్థం కాల, అందువల్ల సైలెంట్గా చూస్తున్నట్టు ఇప్పుడు అర్థమైనట్టు కొంత వచ్చేయనాడు. నిజమే కదా. కట్ చేస్తా. ఫ్రెండ్స్ మనం తెచ్చుకున్న టేప్ అయిపోయింది, అందువల్ల ఈ లోపల ఈగలు కాలిపటం అనేది చేద్దామని చెప్పేసి దాన్ని అయితే చేస్తా ఉన్నాం. ఎరా చేస్తా, అది వీడికి అప్ప చెప్పాను, వీడు వచ్చేసి ఈగలు చేస్తాడంట.
కత్రి కత్రి
కత్తిరిరా, అది కానీ వన్ అవర్ రాలేదంటే నీకుంటుంది మళ్ళీ.
ఎవరు ముక్క చేద్దారా?
ఆయన ముఖ్య
ఎవరు ముక్క? నీ ముక్క చేసావా? నీ ముక్కరా?
నా ముక్క నీది కట్ చేసుకో.
ఓకే అయిపోయింది. ఇంకా మన గాలిపటం తెచ్చి దానికి అంటించేయడమే. రెడీ అయిపోయింది.
అసలు కరెక్ట్గా
పుల్లలు పెట్టాలి.
పొలాల్లో పెట్టాల.
ఈ జామ్ సరిపోయింది.
ఓ ఎస్ పుల్లలు. ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్గా మన గాలిపటం దయ్యం చేద్దాం అనుకుంటే అది ఏలేనైంది. ఏలేని కాస్త లాస్ట్కి దిష్టి బొమ్మ అయిపోయింది. ఇంకా సూత్రం పెట్టేసి ఎగరేస్తే ఎగరుతుంది ఎగరుతుంది చూద్దాం. ఏరా సూత్రం పెట్టాలి, ఇంకా బ్యాలెన్స్ సూత్రం ఒకటే.
సూత్రం త్వరగా పెట్టేసి ఎగరేసేయాలి మనం ఫస్ట్.
అయిపోయింది కదా.
ఆల్మోస్ట్ మొత్తం రెడీ అయిపోయింది. ఏదా నీది ఎంత దూరం వచ్చిందే?
నాది సేపు లేదు.
టేబ్ ఎదురా, టేబ్ ఎదురా.
మూడో చెట్టుకున్నాను.
ఫ్రెండ్స్ మన రెండో గాలిపటం ఫేస్ రివీల్ చేస్తున్నాడు. చీరా కళ్ళే ముక్కేది నోరేది.
అవన్నీ రావు
కానీ చిన్న గాలిపటం ఇది. మాది ఎట్టుంది గచ్చి గాలిపటం, ఎత్తది ఏదో తెలియదు కానీ
అసలు ఇదేనా గోస్ట్ కాలు పడి ఉంటా
మీ దేశలే.
ఎట్టుంది తమాసా. ఏడో ఇప్పుడు దాకా ఉండరా అంటే ఉండకూడదు, పోయేసి ఇంటికి పోయేసి వచ్చినా తినేసి పూనుకొని ఇప్పుడు వస్తున్నాడు.
కొనుక్కొనే రాలా, మా నాన్న పని చెప్పినాడు.
పోయి మీ నాయన పని చేసి ఏం చేస్తున్నాడు, పనేలే ఏమీలే, పోయి తినేసి వస్తున్నాడు.
ఇది నాది శ్రీరాముది.
ఇది నాది, మనోజ్,
నాలుగు పట్ల దాకా కూడి తింటాడు.
సరే మాదే మీదే చూద్దాం.
అది మీది.
ఈ రోజు కానీ మా ఇద్దరు
ఆ పందెం పెట్టుకున్నా,
అన్నమ్మా
ఛాలెంజ్ అయిపోద్ది.
పందెం పెట్టుకున్నావా?
అసకనా
పందెం ఛాలెంజ్
10,000
శ్రీరామణ
10,000 ఛాలెంజ్ అంట సంక్రాంతి పండగకి. కానీ
మీది బాగా ఎగరతాను, మాది బాగా.
శ్రీరామ ఎత్తుకోయాడా?
చూద్దాం. మాది మూడో గాలిపటం గడ్డ గాలిపటం కానీ రెడీ అయిపోతుంది.
టేపు టేపు మూడో కాలు మాది, ఇది కూడా, ఇది కూడా మాది.
కానీ
టేపు టేపు మాది కాదు, ఇదా టేపు మేము.
టేపంటే అదే అదే అదే
అంతే మా టేబో
మాది అయిపోయింది టేపు, మాది అయిపోయింది.
సార్ మా కత్తిరిచ్చిండి.
మీకు ఇస్తే అయితే ఇంకా ఏం పర్లే మాకు ఇల్లు.
చెప్పుకున్నాను.
ఇది నేనే గుడిచ్చింది ఈ గాలిపటం.
ఏరా డబ్బులు ఇచ్చేస్తా పో.
అబ్బో
అట్టిచ్చి ఇప్పుడు ఇచ్చి
కుప్ప
చెప్పిన
అట్టగా ఇప్పుడు
రాత్రి ఇప్పుడు సైలెంట్
అది
ఆగరా బాయ్, ఆగరా.
గుడిలా రచ్చరేగిపోద్ది.
కాదురా.
ఆహా అట్ట కాదు, టేపు ఇమ్మంటే కూడా అది.
సీనదా అది
ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్ గా సూత్రం కానీ పెట్టేస్తున్నారు. సూత్రం పెట్టినా అంటే మన గాలిపటం గాలిలోకి ఎగురుతుందో లేదంటే నేల మీద తేలుతుంది మనకే తెలియదు.
కళ్ళు బండి
ఇవాళ చెప్పండి.
యార కాదరా, గాల్లోకి ఎగురుతుంది నేల మీద తేలుతుంది.
సూత్రం వల్ల అయితే ఫాల్ట్ కాదు.
సూత్రమే పాలు నాకు తెలుసు, ఊడికి అసలు సూత్రం పెట్టి చేతరాదు.
చెప్పాక అందరూ తెలిసిపోద్దా.
నీకొచ్చా?
ఒరే ఒరే అశోక, మనోజ్ ఇంత సూత్రం పెట్టమంటే నా రాదని చెప్పలా, నేను పెడతాను నాతాడు.
ఓడికొచ్చంటారు. ఓడికొచ్చి వాడు రోజు అదే పని, గాలిపటాలు తయారు చేసి ఎగరేసే పని.
నాకు రాదురా.
శ్రీరామ్ గారిని నమ్ముకున్నాం అనుకో, ఇప్పుడు దాకా మీరు కష్టపడి చేసిన అట్టే నేలపాలు చేస్తాడు.
అదిలా గడ్డ గాలిపటం మాదే, ఇది కూడా మాదే.
గద్ద గాలిపటం మాది.
డబ్బులు ఇచ్చి కొనుక్కో గెదగాలి పటం.
ఒక్కోటి 50 రూపాయలకి నమ్మేస్తాం పోండ్రా.
దీని
దయ్యం ఉంది మాటకు కాస్ట్లీ 500. తిని చించేసాడు.
డ్రిప్ కవర్ వస్తుంది 500కి ఒక గ్రూప్.
ఫైనల్కి గాలిపటం చించేసినారు.
ఒరే ఒరే కావాలన్నారా?
ఫ్రెండ్స్ ఒక గాలిపటం వేస్ట్ చేసేనారు.
ఒరే అది ఏడు దాజులు మీంద్రా కావాలని వచ్చి ఆబో చాలు కానీ.
అయ్యో ఈ పక్కన చించేనాడు. అంటే చేస్తారు వీడు, అంటే చేస్తాడు. ఫైనల్ గా మన గాలిపటం చూడండి ఎగరుతుంది, చేతుల మీద ఎగరుతుంది. ఇదిగో చూడండి రా, ఎట్టుందా గోస్ట్.
మా దానికంటే
బాగా ఎగరుతుంది. ఏత చూద్దాం. అది కానీ గోస్ట్ గాలిపటం దారం కట్టి ఎగరేసేద్దాం.
మా డాడీ దారం కడుతున్నావు.
ఇంక లేట్ లేకుండా దారం కట్టేసి ఎగరేసేద్దాం. ఫస్ట్ దీన్ని ఎగరేసేద్దాం, దాని తర్వాత మిగిలినట్టు ఎగరేద్దాం. ఇంకా వీడు వచ్చేసరికి గద్ద గాలిపటం చేస్తాను. ఇంక ఫైనల్ గా కొద్దిగా ఉన్నది సూత్రం పెట్టాలా. ఇక్కడ నిన్న చేసాడు చూడు తోక మాదిరిగా, అదం పెట్టి రెక్కలు రెక్కలు కజ్జి.
ఈ
ఇది వచ్చేసి బాక్స్ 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 పెద్ద గజ్జి.
దూరం బాదులే కానీ
దాని తర్వాత ఇది మళ్ళీ చూద్దాం ఏడు వరకు చెయ్యి, దాని తర్వాత అయిపోద్ది. ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్గా వెళ్తుంది.
ఆ.
ఎగిరేదానికి కాదు,
ట్యాప్ ట్యాప్.
డ్యామేజ్ అయిపోయింది అది.
ఈ సైడ్ బొరువు
మళ్ళీ మళ్ళీ అదే మళ్ళీ మళ్ళీ కనీరా.
అది ఎగరలేదు.
ఈ సైడ్ ఒక టేప్ అండి. ఈ సైడ్ బొరువు వస్తే ఈ సైడ్ వాలింది.
అదగా డల్లది డల్ల
అవును టేప్ అంటిద్దాం. ఎగరతా చూడు, మీది అసలు
ఎగర ఇప్పుడు అంత దూరం పోయింది. మీరు అసలు ఎగరలేక
డల్ల
ఎగరదు.
టేప్ దెబ్బ.
డల్ల.
సరేరా సరేరా
అదేం కాలేదు రే, మాకు తెలుసు. అదేం కాదులే, నువ్వు టేప్ దెబ్బ.
సరే.
అరే మేము ఇప్పుడు స్టార్ట్ చేసాము, మేము చిన్నప్పటి నుంచి ఎగరేస్తాం.
ఇది ఏందో వాటర్ ఫ్లాప్ అయిపోయి ఎగిరింది. ఇంకో కొద్దిగా కొద్దిగా ఏదో స్ట్రాంగ్ చేయాలా.
బండి ఈ వారం గమ్మి
ఇది కింద ఎక్కువ పొలాలు పెట్టాలి, కింద ఎక్కువ బరువు అయిపోయిందిరా. అదే కదా.
దానివల్ల ఈ సైడ్ అంటే
ఇప్పుడు ఏం చేద్దాం? టేప్ అంటిద్దామా లేకుండా?
తెంప తెంప ఏడేం తెంపలే, అదేం కాదు.
తెంప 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 అవదు, చూద్దాం ఉండు. జస్ట్ మిస్ రా.
తీసుకున్నావా?
అసలు ఎగరకుండా ఉంటే బాధపడిన ఒకరంతా ఎగిరింది కదా.
కానీ మళ్ళీ మళ్ళీ ఎగరి.
లేని లేని లేని
సెకండ్ టైం, సెకండ్ వచ్చా, సెకండ్ అటెంప్ట్. ఈసారి వెళ్తుంది. కానీ
టేపినా?
వెళ్ళిపోవాలా, ఆకాశాన్ని అద్దుకోవాలా. ఈసారి వెళ్ళింది, ఈసారి చూడండి.
డల్ల.
కానీ రెండోసారిగా ప్లే పాల్ అయిపోయింది, పో ఫెయిల్ అయిపోయింది. ఏదో చిన్న మిస్టేక్ ఉన్నది ఫ్రెండ్స్. 2 సార్లు ఎగిరి కింద అయితే పడిపోయింది, మూడోసారి చూస్తున్నాం. కానీ అతను సూత్రం మార్చి కట్టినాం. మళ్ళీ సూత్రంలో ఏమైనా పాల్స్ ఉంటే ఎగరతుంది.
సూత్రం కాదు, ఇక్కడ ఎవరు కట్టింది దీన్ని?
అసలే పోయింది ఈసారి.
ఓన్ నమ్ముకుంటే ఏది రాదురా.
చేస్తా ఉండరా.
ఓన్ నిజంగానే ఊరా నేను కడతా నా స్తోత్రం.
వీడికి అసలు చేత రాదు. నిన్నటి వీడియో చూసుంటారు. అన్నకి అసలు ఏం రాదు. సూత్రం పెట్టిన తర్వాత గాలిపటం కట్ చేసి కట్ చేయరా చాలా గాలిపటం కరెక్ట్గా. ఈయన కట్ చేయమన్నా చిన్నపిల్లకాయల కాడ చేపించుకుని ఎగరేసుకునేవాడు వీడు గాలిపటాలు. ఊరే ఊరే అది ఎగరుతుందిరా. ఇప్పుడు ఆ కెండలు చేసింది ఇదే. అయ్యో పడిపోవాలా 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 నువ్వు లాగే పడిపోవాలా పడిపోయింది.
పడిపోదు పడిపోదు, కింద పడలేదు కదా, కింద పల్లా కింద పల్లా కింద పల్లా కింద పల్ల మీరా.
అగో మా ఎగిరింది. ఎగిరి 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 కింద పడబాక ఎగిరా. వదలరా కథ.
గాలి లేదు.
గాలి అయిపోయింది, గాలి వస్తుంది.
అబ్బా గాలి ఇటు వస్తుంది, గాలి ఇటు వస్తుంది.
ఎగురు ఎగురు,
ఆయన ఎగర చేతరాలు, ఆయన స్తోత్రమే పెట్టేది రాలి ఆయనకి.
ఉండు ఉండు, వస్తుంది ఉండు, వస్తుంది ఉండు.
అది ఎగరదురా అంత పెద్దది.
ఏడుతుంది, ఎగరేస్తాం
ఎగరలేరు, ఎగరేయలేరు,
ఎగరేస్తాం ఎగరేస్తాం, ఖచ్చితంగా ఎగరేస్తాం.
ఎగరేయలేరు.
ఎగరేసి చూపిస్తాం.
బంతి మీద
దండం పెడతా నీకురా.
ఎగిరా వెళ్ళిందిరా. ఏ పోయా పోయా కేతాన్, కమాన్ కేతాన్. ఒరే అది వెళ్ళిందిరా. కేతాన్ వెళ్ళింది, బాగా వెళ్ళింది. అంతేరా కేతాన్, కమాన్. అది పడిపోయింది, అది పడిపోయింది, ఇది పడిపోయింది, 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 పడిపోవు, పడిపోవు. మాది వెళ్ళింది. శ్రీరామా, ఏ శ్రీరామ్, ఏ శ్రీరామ్. చూలు దొబ్బినట్టుకున్నా వీళ్ళకి ఏ మాత్రం చూలే పని చేయట్లే.
అది పడిపోతుంది చూడాడా, పడిపోతుంది చూడు,
రే మా చూడాడా, ఒరే ఒరే చూడు చూడు, మాది ఆడ నుంచి వచ్చిందో చూడు.
చూడు వెనక్కి పో, వెనక్కి పో.
కమాన్ కేతాన్, యా మళ్ళీ కిందకు వచ్చిందా?
చూడు చూడు, అటు మాదే దూరం ఉంది, మాదే దూరం ఉంది, మాదే దూరం ఉంది, మాదే దూరం ఉంది.
కానీ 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 లేపు కేతాన్, పైకి లేపు. ఆడబారా.
రోడ్లు కొడుతుంది చూడు.
ఫ్రెండ్స్ దగ్గర దాదాపు 2 గంటల సేపు కష్టపడితే ఆడున్న వాళ్ళంతా ఒకసారి ఇటు చెప్పి ఎవరు అది అసలు ఎగరనే ఎగరదు, ఎగరనే ఎగరదు అన్నారు. వాళ్ళు మాత్రం అసలు ఎగరలే, మంది వెళ్ళిపోయింది. చూడండి ఆడిపోతుందో. ఓ కేతన్ అద్దె సాధించారా రే. అది కానీ ఊళ్ళో గంబు ఉంటే ఇంకా హైలైట్ ఉంటుందిరా కేతనా.
అదిగో జాజులు పడిపోయింది,
రే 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 రే
ఎగిరేసింది మన.
అది కానా ఇటు సైడ్ ఊరు ఉన్నది, ఊళ్ళో గంబు ఉంటే హైలైట్లో ఉండి ఉంటుంది. గాలిగా నిన్న మొన్న అయితే ఎట్టే తోలింది కాబట్టి ఇటు ఊళ్ళోకి వెళ్ళింది గాలి పెట్టాలి మొత్తం. ఈసారి ఇట్లా చెరువు మీదకి వెళ్తున్న పొలాల మీద పడి చూస్తుంటే మరి ఇప్పుడు కానీ పొరపాటుని ఎవరైనా సడన్ గా చూసి తడుచుకోరా, చాలా మంది భయపడతారు.
యాని గాలిలో దెయ్యం ఏందో ఉందనుకుంటారు.
గాలిలో దయ్యం ఉన్నది అనుకుంటారు ఖచ్చితంగా. శ్రీరామ్ చూసావా, వాడికి నోడుకుండా మాటలు రాలా, వాళ్ళు గాలిపటం నేల కోలిపోయింది.
వస్తున్నా ఉండు. గాలి మేడ ఎగరుతుంది కదా, ఎగరుతుంది, ఎగరుతుంది కదా.
అది ఎగరదు, అది ఎగరదు. మా ఊరే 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 ఎగిరి ఎగిరి గాలిగా నీ రోజు కానీ ఎట్టుకాని తోలుంటే అది కానీ ఊళ్ళో కంపు ఉంటే హైలైట్లో ఉండి ఉంటుందిరా.
నువ్వు ఇట్టు వదిలి ఉండాలా. పిత్తలు పోతుంది.
బిత్తరపోయి ఉంటారు ఊళ్ళో వాళ్ళంతా బిత్తరపోయి ఉంటారు. రే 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 అయ్యా లేయా,
పడిపోయింది, పడిపోయింది, పడిపోవాలా, పడిపోవాలమ్మా, అమ్మా పడిపోవాలమ్మా, పడిపో, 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 పడిపో.
పడిపోవాలంట పడిపోవాలి. లేయమ్మా కదా
అది
లేచింది,
అది పర్లేదు.
మళ్ళీ లేచింది. ఎగిరేదానికి ఏమో చాలా దూరం ఎగిరింది కానీ మళ్ళీ వాళ్ళు అన్నట్టు మళ్ళీ కింద కూలిపోయింది. అదే ఆడ జామాల చెట్లు ఉన్నాయి, అది తగులుకొని పడిపోయింది. లేదంటే ఉండు చేత ఆ జామాల చెట్లు వల్ల పడిపోయింది అది. మళ్ళీ చుట్టూ మళ్ళీ ఎగరదు. ఇంకొకసారి ట్రై చేద్దాం. గాలి ఇట్టు దోలుంటే హైలైట్లు నువ్వు. సరే ఆడ పోయేసి గాలి పట్టడం తెస్తారండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ జామ చెట్లకి తాడు దాన్ని తగులుకొని రే ఎడ దింపేసిదా ఆ చెట్టు తగులుకొని అది పడిపోయింది, లేదంటే అది అసలు పడి ఉండదు, ఎల్లుంటది. ఒక్క రొంత డిస్పాండ్ చేసింది లాస్ట్ ఇయర్. ఇప్పుడు వాళ్ళు కిండలు చేశారు మమ్మల్ని, అసలు ఎందుకులే వాళ్ళ ఆనందం చిన్న ఆనందం. వీళ్ళు చూడండి ఆడ ఏం చేస్తున్నారు, వాళ్ళు పోయింది అది, వాళ్ళు అసలే పోయింది. ఇంకోరా దీన్ని తగులుకునేసిందిరా ఈ చెట్టుగా. లేదంటే బాగున్నా ఏదిరా ఇదిగో ఆ చూడండి ఎట్ట ఎగరుతుందో, భలే ఆడుతున్నది. పట్టుకో పట్టుకో, అది కంపల తగలకూడదు. చూడండి ఇంకా ఎగరతానే ఉంది, కింద మాత్రం బల్ల.
ఈ చెట్టుకి ఇరుక్కుపోయింది.
ఈ అవునరా దీనికి ఆ నుంచి వచ్చి దీనికి ఎక్కువ పోయింది. అది ఎట్లా ఇప్పుడు?
కిందకు వచ్చినప్పుడు పట్టుకొని లాగి.
రే కడతా కొడతా, తాడు దింపు తాడు దింపు తాడు పట్టుకో. అది
అందరు పోతే చెప్పండి, చేతి ఎక్కేస్తా.
పల్లె పల్లె ఆడా ఎడ దెంపదాం.
తెంబాక.
పాప లాగేసుకో మనం తాడు. ఫైనల్గా మనది వచ్చేసింది మళ్ళీ ఎట్టో. అబ్బా ఈ చెట్లకి కానీ రాలేకుంటే భలే ఉన్నా. మళ్ళీ పోయి మళ్ళీ ఇంకోసారి ట్రై చేద్దాం రండి. ఇంకా దీన్ని ఎత్తుకొని పోయి మళ్ళీ ట్రై చేద్దాం. ఫ్రెండ్స్ మన గాలిపటం కింద ఉంది, ఇప్పుడు ఓ గాలిపటం ఎగిరెళ్తుంది. చాలా కష్టపడి పుత్తూరు కట్లు మొత్తం కట్టి ఎగరేసి పడిపో పడిపో. ఫ్రెండ్స్ ఎగిరేదానికి ఏమో ఎగరుతుంది కానీ కొద్ది దూరం పోయినా మళ్ళీ పడిపోతున్నాయి. ఒరే ఈసారి పక్కన ఎగిరిందిరా, అదే ఊపిలో వెళ్ళాలా. దూరం పోతే ఎందుకు పడుతుంది నాకు అంత. అవును తాడు తప్పిస్తా కానీ వెయిట్ చాలా వెయిట్ ఉన్నది, ఓ దానికన్నా డబుల్ వెయిట్ ఉన్నది. మనోజ్ ఇది ఆయన కింద తిరిగారుందా? కానీ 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 పోయింది పోయింది పోయింది. Ghost is right. చూడు మా వ్యాన్ నుంచి ఎగరేస్తున్నావు, నువ్వు వ్యాన్ నుంచి ఎగరేస్తున్నావు, రెండు వస్తున్నాయి ఇప్పుడు. రే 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 లాగరా లాగరా. ఫ్రెండ్స్ ఆ గాలిపటాలు ఎగిరేదానికి ఏమో ఎగరుతున్నాయి కానీ చాలా దూరం ఎగరుతున్నాయి, మళ్ళీ ఎందుకు పడిపోతున్నాయి? అందరం పడిపోయినాక మళ్ళీ పడిపోతున్నాయి, అర్థమే కావట్లా. దానికి బరువు మాత్రం బీభత్సం బరువు పెట్టాను. ఎరకతను ఈసారి ఎగరుతుంది, అదిగో మళ్ళీ ఎగరేస్తున్నారు. ఎగరుతుంది ఈసారినా? దారం అయిపోయిందా? కట్టు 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 సరణ కట్టు. అదిగో రెండు బాతా ఉన్నాయి చూడండి. ఈ సైడ్గా పోయి ఉంటే హైలైట్లో ఉండు. ఫ్రెండ్స్ మేము ఆ గోస్ట్ గాలిపటం ఎగరేస్తా ఉంటే ఈ లోపల నేను గద్ద చేస్తాను. ఇందాకేం చేశాడు ముక్కల భాగం, ఓడి దొక్కానాడంట, జినిపోయింది. మళ్ళీ చేసి చేసి పేపర్లు మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు పేపర్లు లేవు, పేపర్ల కోసం మళ్ళీ పంపించి
వాడు పద్దెనిమిది నుంచి ఆ సార్ మీద కూర్చొని అసలు లేని కూడా ఇలా
లేదు చేసాడు, ఇందాక నీట్గా చేసాడు చూసాము.
వాడన్నా కూర్చొని ఉండి ఏదో ట్రై చేస్తున్నాడు
వాడు
ఓ ఓడు వచ్చి తొక్కేనాడంట, మళ్ళీ ఉన్న పేపర్లన్నీ
ఉన్నే.
అన్నా నేను దత్తలేదు అన్నాడు మళ్ళా.
అయిపోయినాయి. ఇప్పుడు దాకా మేము ఎగరేసి ఎగరేసి ఎగరేసాం కానీ అది అమ్మిడి పోయేసి పడిపోయేది. చాలా దూరంగా ఎదిగింది నాకు రెండోసారి ఎగరేసినప్పుడు. కాకపోతే ఈసారి మాత్రం ఏ చెట్టు తగులుకోకుండా ఈడు ఎగరేసాడు. ఇప్పుడు చూడండి ఎంత దూరంలో ఉన్నదో. పైకి చూడటం మళ్ళీ ఇబ్బందిగా ఉందిరా దీపక్క. పడిపోయి రే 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 ఏ అంత దూరం పోయావు రే, నేను రాగానే పోయిందా.
అది నేను సీనా ఒరే అంత మా పడిపోయిందిరా. పోయా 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 ఎగిరింది అనుకున్నాం, మళ్ళీ చూడండి అది.
నువ్వు వెళ్తే వెళ్తుంది మనోజా.
నేను పోయే కొంత మళ్ళీ గాల్లో పోతున్నా. కష్టపడి ఎగరేస్తే అన్న నాన్నగానే ఒకసారి వీడియో తీ అని చెప్పేసి చూడండి పట్టుకొని ఈడు ఎగరే ఎవరు రా నువ్వేనా ఎగరేసిందే?
పడిపోతుంది. నేనే
చూడండి దెబ్బక చూడంట వాడు పైకి చూడలేకపోతున్నాం అసలు.
ఇంకా దూరం పోయి వదిలేదా? దో చూడు.
సూర్యుడు కరెక్ట్గా నెత్తిని చూస్తున్నాడు. అబ్బా ఇట్ట వారకం గాలి కందులు ఉంటే మీకు అందరికి హైలైట్లో కనబడును. ఇప్పుడు ఒకసారి చూడండి, ఆడ రెండు ఎగిరినాయి మళ్ళీ.
వీటికి ఏం గూగుల్ మళ్ళిందో.
మందే హైట్ ఉన్నది. నువ్వురే నేను ఆడకి లేచిపోతే మళ్ళీ పోతున్నాయి రయ్యా.
మనోజ్ హైట్.
అయ్యో ఇది మనోజ్ దయ్యాదే, ఇది మీది.
ఒరే మంద కిందకు వచ్చేసింది, అది మనోజ్దా? ఓడిదే అందరూ వెళ్ళింది తెలియకుండా.
దీపక్ అందరం పోయినాడా?
మనోజ్ సూత్రం కట్టింది నేనే.
ఒరే దీప కాడ ఏడకు వెళ్ళున్నాడా? ఓడి దగ్గర మా నుంచి ఒక 100-200 మీటర్ల దూరం వెళ్ళాడు. ఒరే ఉన్నట్టుండి మనోజ్ గాలిపటం తెగిపోయింది.
అదిగో
దారు పట్టేనాడు రా పట్టేనాడు రా పట్టేనాడు రా, ఊడిపోయింది తాడు. పరిగిస్తా లాక్కురా మళ్ళీ చెట్లు మళ్ళీ తెగిపోయింది. వెళ్ళింది వెళ్ళింది, అదిగో కంటి కనబడట్లే అసలు. అదిగో ఆడ చుక్క మాదిరిగా. మనోజా వెళ్ళింది పోరా. కేదనా వాళ్ళు తిరిగి చెరువు మీదకి వెళ్ళింది. వాళ్ళు ఇంకా లే, వాళ్ళు గాలిపటం వెళ్ళింది, అది చిక్కదు ఇంకా. మనోజా నీ గాలిపటం ఇంకా చిక్కదు. ఇప్పుడు వచ్చిందిరా క్లైమేట్ నీట్గా బాగా వచ్చింది. సూర్యుడు ఇంకొకరం తింటే బాగుంది. ఇదిగో మంద చూడండి, మంద ఎగిరింది పైకి. అదిగో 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 అదిగో. వాళ్ళు మాత్రం నాకు ఇప్పుడు పిచ్చ హ్యాపీ రా, మీది పోయిందే. ఫ్రెండ్స్ వాడి దగ్గరికి నేను పోతున్న ప్రతిసారి ఆడ ఎగిరే గాలిపటం కిందకు వచ్చేస్తుంది. ఈసారి మళ్ళీ అమ్మిడికి పోతా ఉన్నా, ఏమంటాడు ఏమో మరి. ఈసారి మాత్రం చూడండి చక్కగా చాలా దూరం వెళ్ళిపోయింది. ఓయమ్మ నిన్న కానీ మొన్న కానీ గాలి పెట్టాలి అంత దూరం బాగాలేదురా. అయిపోయింది ఉండా కొద్దిగా ఉన్నది అది, 4 వందల దారం అది. ఏమంటాడు ఏమో అది కానీ పొరపాటున కింద కానీ పడిందంటే ఇంకా నన్ను దరిదాపులో కానీ రానీడు. చాలా దూరం ఎగరేసేది పక్క. అది అంటే నా అప్పుడే అన్నాడు. దానికి నేను తాతకి సూత్రం వదలదాం, దయ్యానికి లెటర్ ఒకటి రాసి పంపిద్దాం అని చెప్పి వస్తావనా. దూచి పంపి. పోతుందో పోదో మరి, పోతుందంటారా?
ఆడబోద్దా
అదిరా పో పో పోమ్మా పోమ్మా.
ఆడదాకా తీసుకోబో.
దీన్ని మళ్ళీ ఆ గాలిపటం దగ్గర తీసుకొని పోవాలా. లాస్ట్కి ఇప్పుడు దాకా ఈరిందాన్ని కానీ ఎట్టోటి చేసి మళ్ళీ కింద పంపించేయాల, అంతే కదా. మనం పెట్టిన తోకగానే లేక లేక ఒక్కరంత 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 వస్తూ ఉంది. అవి మధ్య మధ్యలో జాయింట్లు ఉన్నాయి తాడుకి, అందువల్ల ఆగిపోతుంది, లేదంటే వెళ్ళిపోద్ది అది కానీ సర్రని వెళ్ళిపోద్ది. పోమ్మా పోమ్మా. ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్గా ఇంకో రకమైన విచిత్రమైన గాలిపటం చేయండి. ఇంతవరకు ఎవరు ట్రై చేస్తుండ్రు, ఏదో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. దీన్ని ఎగరేద్దాం, ఇది ఎగరుతుంది ఎగరుతుంది అన్న మనోజా, ఎగరుతుంది ఎగరుతుంది. వీడియో చేసింది.
నాలుగు ఉన్నందువల్ల ఎగరట్లేదు, ఒక్కడిగానే తేస్తుందేమా. గద్ద గాలిపటం చేసాం కానీ అది మన వల్ల కాదు. అది చేసి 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 ఫైనల్గా తెంపేసాం. అది 3 మాటలు ఏమో ట్రై చేస్తే 3 సార్లు ఎవడో ఒకడు వచ్చి ఏదో ఒకటి చేసి తెగిపోయేది. అదే విధంగా జరిగింది. ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ పోయి దాన్ని ఆపేసాం. దాని తర్వాత ఇది ఏదో విచిత్రంగా ఒక దగ్గర చూసాం, అందువల్ల చేసాం. ఇది మాత్రం మాకు అసలు ఏం ఎగరనే ఎగరట్లే. మనకి ఎగరదు ఎగరదు అనుకున్నా ఆ దయ్యం గాలిపటం మాత్రం ఇంతవరకు అసలు దిగను కానీ దిగలేదు. దగ్గర ఒక అరగంట గంట నుంచి ఎగరతానే ఉంది. ఇంకా అది దిగను కానీ దిగలేదు. అట్ట వదిలేసామంటే తెల్లారులేని ఎగరతానే ఉంటుంది. మంచిగా కానీ ఏం కాదు, ప్లాస్టిక్ కాబట్టి. ఇంకా మనం చేసింది అది ఒక్కటే బాగా సక్సెస్ అయింది. పోయేసి ఏమంటాడు అడిగేసి ఈ వీడియోని అయితే ఆపేద్దాం. ఇంకా ఫైనల్గా వీడు ఎగరేసాం ఎగరేసాం. ఇంకా చుట్టేమంటే చుట్టేస్తున్నాడు. చుట్టేసి ఒకటేమో తెంపి వదిలేసాం. దీన్ని చుట్టేసి మనం వాళ్ళు ఆడుకోవచ్చు కాబట్టి ఇంకో రోజైనా అందువల్ల చుట్టుకున్నాం. అదిగో ఆడాడో చిన్న కూర్చోన్నారు చూడు, ఆడుంటే ఎగరేసుకుంటే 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 ఇదిగో ఈ కోస జామ చెట్లు కాడికి వచ్చేసాడు. ఇప్పుడు చుట్టేది కష్టం, ఎగరేదానికే హ్యాపీగా ఎగరేసేస్తే చుడతా నాకడిస్తావా?
చుట్టేస్తా. చుట్టేనే అంతసేపా.
ఫ్రెండ్స్ ఇంకా మేము మధ్యాహ్నం ఎప్పుడో 12 గంటలకు వస్తే ఇప్పుడు దగ్గర దాపు టైం 4 అవుతుంది. 4 గంటల సేపు కష్టపడి రకరకాల గాలిపటాలు చేస్తే ఫైనల్గా ఒక్క దయ్యం గాలిపటం మాత్రం ఎగిరింది. గద్దది పోయింది, ఇంకో డిఫరెంట్గా ఒకటి చేసాం అది పోయింది, అవన్నీ ఫెయిల్ అయిపోయినాయి. అది కానీ ఇప్పుడు కానీ ఎగరతానే ఉంది, వాడు ఎగరేస్తానే ఉన్నాడు, చుట్టూ చుడతా ఉన్నాడు వాడు కష్టపడి దీపక్కు.
ఇప్పుడు కూడా ఎగరుతూనే ఉంది అది.
మేము ఏమనుకున్నాం, ఇది అసలు ఎగరదు అనుకున్నాం. ఎగరకుండా కింద పడి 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 లాస్ట్కి ఎగిరేసింది. ఈ వీడియో ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్ బాయ్.